These will help you taking care of your family. So ఇక్కడ చెప్పాలనుకున్న సెంటెన్స్ ఏంటంటే ఇవి ఏవైతే ఉన్నాయో మీ ఫ్యామిలీని కేర్ తీసుకోవటానికి మీకు హెల్ప్ అవుతుంది అన్నటువంటి సెంటెన్స్. కాకపోతే అడిగిన వారు ఏం చెప్తున్నారంటే గ్రామటికల్ గా టేకింగ్ అనేది ఇక్కడ ఎందుకు రాంగ్ అవుతుంది ఈ సెంటెన్స్ లో, ఈ సెంటెన్స్ లో టేకింగ్ అనేది రాంగ్, టేకింగ్ అనే యూసేజ్ రాంగ్ అవుతుంది అని వాళ్ళే చెప్తున్నారు. Why do we use take? Take మాత్రమే ఎందుకు యూజ్ చేయాలి అన్నది క్వశ్చన్. చూద్దాం. ఈ క్వశ్చన్ ని కొద్దిసేపు నేను పక్కన పెడతాను. ఇంగ్లీష్ లో HELP అనే పదాన్ని ఎలా యూజ్ చేయాలో మనం నేర్చుకుందాం. HELP అంటే మనకి తెలిసి సహాయం అన్న అర్థం వస్తుంది. దీన్ని వర్బుగా కన్సిడర్ చేస్తే HELP, హెల్ప్డ్, హెల్ప్డ్ అని చెప్పచ్చా? అంటే V one, V two, V త్రీలు ఉన్నాయా? HELP అనేది వర్బ్ కూడా. ఏదైనా ఒకటి సహాయపడుతుంది అని వర్బుగా కూడా మనం యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ HELP అనే పదాన్ని మనం ఎలా యూజ్ చేయొచ్చు అనేది మనం చూద్దాం. నేను నీకు హెల్ప్ చేస్తాను, I will help you. ఇక్కడ నేను నీకు వెళ్ళటానికి హెల్ప్ చేస్తాను అని చెప్పాలి. ఎలా చెప్తాను చూద్దాం. అతను నాకు హెల్ప్ చేస్తాడు, he will help me. అతను నాకు సబ్మిట్ చేయటానికి హెల్ప్ చేస్తాడు. ఎలా చెప్పాలి? మా ఫాదర్ నీకు హెల్ప్ చేస్తాడు, my father will help you. మా ఫాదర్ నీకు నేర్చుకోవడానికి హెల్ప్ చేస్తారు. ఎలా చెప్పాలి? ఎవరైనా వేరే వాళ్ళు ఒక పని చేయటానికి ఇంకొకరు హెల్ప్ చేస్తారు అన్నట్టుగా మనం చెబుతూ ఉంటే ఈ HELP పక్కన వి వన్ ని యూజ్ చేస్తాం. ఎలా యూజ్ చేస్తామంటే నేను నీకు హెల్ప్ చేస్తాను అంటే I will help you అన్నాను. నేను నీకు వెళ్ళడానికి హెల్ప్ చేస్తాను అని చెప్పాలి. నేను ఎలా చెప్పాలి? ఒక అలవాటులో భాగంగా మనము ఇలా వాడటం ఒక అలవాటు ఉంటుంది. I will help you to go, నువ్వు వెళ్ళటానికి నేను హెల్ప్ చేస్తాను అని. కానీ టు అనే పదం ఏదైతే ఉంటుందో HELP తో పాటుగా టు అనే పదాన్ని వాడాల్సిన అవసరం లేదు. టు అనే పదం లేకుండా డైరెక్ట్ గా వి వన్ ని వాడచ్చు. I will help you go, నువ్వు వెళ్ళటానికి నేను హెల్ప్ చేస్తాను. అతను రావటానికి నాకు హెల్ప్ చేస్తాడు, he will help me. అలవాట్లో ఏమని చెప్తామంటే he will help me to come అని వాడతాం. కానీ మళ్ళీ నేనేం చెప్తున్నానంటే HELP వచ్చినప్పుడు టు అనే పదం అవసరం లేదు, డైరెక్ట్ గా వి వన్ వాడచ్చు. He will help me come, అతను రావటానికి హెల్ప్ చేస్తాడు. అతను సబ్మిట్ చేయటానికి హెల్ప్ చేస్తాడు, he will help me submit the documents, అతను డాక్యుమెంట్స్ ని సబ్మిట్ చేయడానికి హెల్ప్ చేస్తాడు. మా ఫాదర్ నీకు హెల్ప్ చేస్తారు, my father will help you. మా ఫాదర్ నీకు మ్యూజిక్ నేర్చుకోవడానికి హెల్ప్ చేస్తారు. ఎలా చెప్తాం? My father will help you learn music. So ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఎవరైనా ఏదైనా చేయటానికి హెల్ప్ చేస్తారు అని చెప్పడానికి HELP అనే పదాన్ని యూజ్ చేసిన తర్వాత ఎవరికి హెల్ప్ చేస్తారు అన్నటువంటి ఆ పదాన్ని, ఆ ఆబ్జెక్ట్ ని ఇక్కడ వాడిన తర్వాత ఏ పని చేయటానికి హెల్ప్ చేస్తారో ఆ పనికి సంబంధించిన వి వన్ ని మనం డైరెక్ట్ గా యూజ్ చేస్తాం. ఎటువంటి టు అవసరం లేకుండా మనం వి వన్ ని యూజ్ చేస్తాం. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ ని ఇక్కడ రాసుకుందామా? Radha will help you. Radha నీకు పాడటానికి హెల్ప్ చేస్తుంది. Radha will help you sing. So ఏదైనా ఒక పని చేయటానికి ఒకరు హెల్ప్ చేస్తారు అని చెప్పడానికి హెల్ప్ పక్కన మనం వి వన్ ని ఉపయోగిస్తాం అని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇక్కడ చాట్ బాక్స్ లో వచ్చిన క్వశ్చన్ ని తీసుకొని దాన్ని పరిశీలిద్దాం. These will help you taking care of your family. ఇవి మీ ఫ్యామిలీని కేర్ తీసుకోవడానికి హెల్ప్ అవుతాయి అని చెప్తున్నారు. సో నేను సింపుల్ గా దిస్ అని పెడతాను. This will help you taking care of your ఫ్యామిలీలో. సో వాళ్ళే చెప్తున్నారు టేకింగ్ అనేది ఎందుకు తప్పు, టేకే ఎందుకు వస్తుంది. ఇప్పుడు మనందరం ఆలోచిద్దాము, ఈ సెంటెన్స్ కరెక్టేనా? This will help you, ఇది నీకు హెల్ప్ అవుతుంది కేర్ తీసుకోవడానికి. టేకింగ్ కేరా ఐఎన్జి ఫామ్ వస్తుందా? హెల్ప్ వచ్చిన తర్వాత ఇందాక మనం డిస్కస్ చేసిన కాన్సెప్ట్ ఏంటి? హెల్ప్ వచ్చిన తర్వాత ఏం రావాలి? ఆ పనికి సంబంధించిన వి వన్ రావాలి అన్నది రూల్ రూల్ అండి. So this will help you take care of your family. ఎందుకు టేకింగ్ అనేది తప్పు, టేకే ఎందుకు వస్తుంది అంటే హెల్ప్ పక్కన వి వన్ నే యూజ్ చేస్తారు. ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నామంటే హెల్ప్ పక్కన వి వన్ వస్తుంది అని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు పార్ట్ టూ చెప్పుకుందాం. ఇప్పుడు హెల్ప్ పక్కన మనం వి వన్ ని యూజ్ చేస్తామని చెప్పుకున్నాం. ఈ హెల్ప్ పక్కన మనము ఐఎన్జి యూజ్ చేయొచ్చా అన్నది క్వశ్చన్. హెల్ప్ పక్కన ఐఎన్జి యూజ్ చేయొచ్చా? వి వన్ కి ఐఎన్జి యాడ్ చేసినటువంటి ఫామ్ ని యూజ్ చేయొచ్చా? యూజ్ చేయొచ్చు, కాకపోతే డైరెక్ట్ గా యూజ్ చేయకూడదు. మరి ఎలా యూజ్ చేస్తారంటే ఇన్ అనే పదాన్ని యూజ్ చేసిన తరువాత ఐఎన్జిని యూజ్ చేయొచ్చు. For example, I will help you go కి బదులుగా మన కన్వీనియన్స్ కి డూ అనే పదాన్ని తీసుకుందాం. I will help you do it. నువ్వు ఇది చేయటానికి నేను హెల్ప్ చేస్తాను. ఇప్పుడు ఇంకో రకంగా ఎలా చెప్పొచ్చు అంటే ఇన్ యూజ్ చేసి మనం ఐఎన్జి ఫామ్ ని యూజ్ చేసుకోవచ్చు. I will help you in doing it. నువ్వు అది చేయటంలో నేను నీకు హెల్ప్ చేస్తాను. And he will help me submit the documents. అతను డాక్యుమెంట్స్ ని సబ్మిట్ చేయడానికి నాకు హెల్ప్ చేస్తాడు. ఒకవేళ నేను ఐఎన్జి ఫామ్ లో చెప్పాలి అనుకుంటే he will help me in submitting the documents అని చెప్పొచ్చు. My father will help you learn music. అదే ఇంకో రకంగా ఎలా చెప్పొచ్చు? My father will help you in learning music. మనం చెబితే డైరెక్ట్ గా వి వన్ తో చెప్పొచ్చు, లేదా ఐఎన్జి తో అయినా చెప్పొచ్చు, కాకపోతే ఇన్ యూజ్ చేయాలి. అండ్ ఈ question this will help you take care of your family అన్నాం. సో ఒకవేళ టేకింగ్ మనం చెప్పాల్సి వస్తే ఎలా చెప్పొచ్చు? This will help you in taking care of your family. In use చేసి ఐఎన్జి ఫామ్ ని యూజ్ చేయొచ్చు. హెల్ప్ పక్కన డైరెక్ట్ వి వన్ తో అయినా చెప్పొచ్చు, లేదా టు యూజ్ చేసి ఐఎన్జి ఫామ్ తోనైనా కూడా చెప్పొచ్చు.